నమస్తే అమ్మ.
శ్రీమాత్రే నమః. నమస్తే అమ్మా.
శ్రీమాత్రే నమః. అమ్మ, మీరు వచ్చేసి మాకు ఉన్న చాలా సందేహాలు, పూజ ఎట్లా చేసుకోవాలి అని ఆరంభించిన దగ్గర నుండి చాలా విషయాలు తెలియజేస్తూ వస్తున్నారు. అందులో భాగంగా ఇప్పుడు నేను అడగబోయేది వచ్చేసి, ఇప్పుడు చాలామంది ఏదో ఒక కోరికతో, అంటే కోరికని కాకపోయినా వాళ్ళకున్న కష్టాలు బాధలు అమ్మవారికి తెలియజేసుకుంటూ ఏదో ఒక మంత్ర జపాన్ని కానీ లేకపోతే పారాయణాన్ని కానీ మొదలు పెడుతూ ఉంటారు. అలా నిత్య పారాయణంలా చేసుకున్నా కూడాను వాళ్ళకి కోరిక నెరవేరలేదని చెప్పి ఎంత కష్టపడి, అంటే నిత్యం అమ్మవారికి మొరపెట్టుకున్నా లేకపోతే నిత్య నిత్యం మంత్ర జపంలా చేసుకున్నా కూడా మా కోరిక తీరలేదని అంటూ ఉంటారు. అంటే మనం చేసే పూజలో లోపం ఉందంటారా లేకపోతే ఏంటంటారు? ఒకసారి తెలియజేస్తారా?
ఇక్కడ పూజలో లోపము అని చెప్పచ్చు, మనలో లోపమని చెప్పచ్చు, లేదా మన పూర్వజన్మ కర్మఫలం అని చెప్పచ్చు.
ఓకే.
మూడు ఉన్నాయి మా దీంట్లో. ఇప్పుడు ఒక పారాయణం మొదలు పెట్టినావు, నువ్వు ఏ సంకల్పం చేత మొదలు పెట్టినావు, నీ కోరిక ధర్మబద్ధమైనదా? చాలా ఇంపార్టెంట్ ఇది. భగవంతుడు ఇదే చూస్తాడు. నీ కోరిక ధర్మబద్ధమైనది అయితే నువ్వు ఏ సాధన ఏది చేయకపోయినా కూడా నెరవేరుతుంది.
ఓకే.
ఇప్పుడు నీ కోరికలో ధర్మం ఉన్నా నెరవేరలేదు, నీ కర్మ అడ్డుపడుతుంది, నీ పూర్వజన్మ యొక్క కర్మ అడ్డుపడుతుంది, ప్రారబ్ధ కర్మ. ఫస్ట్గా ఏదైనా పారాయణం చేసేటప్పుడు మన సంకల్పం ఎలా ఉండాలి అంటే దృఢ సంకల్పం అంటాం కదా, దృఢంగా ఉండాలి. విఘ్నేశ్వరునికి గట్టిగా మొక్కోవాలి. ఎందుకంటే విఘ్నాలు రాకోకున్నట్టు చూసుకునేది ఆయనే.
అవును.
ఏదైనా పారాయణం మొదలుపెట్టినప్పుడు మీరు పారాయణం చేస్తున్నారు, చేసిన పూర్తిగా అయిపోయింది, ఇన్ని రోజులని సంకల్పం పెట్టుకొని చేశారు, కానీ జరగలేదు. ఎందుకు జరగలేదు? రెండే అయింటాయి. ఒకటి, మీరు చేసే పారాయణంలో ఏదైనా లోపం ఉండొచ్చు, నమ్మకం లేకపోయి ఉండొచ్చు, భగవంతుని పైన నమ్మకము లేకపోయి ఉండొచ్చు, మీరు చేసే పారాయణంలో ఏదైనా లోపం ఉండొచ్చు, మీరు ఏదో నేను నలభై రోజులు అనుకున్నాను నామకావాస్తు చేస్తుండొచ్చు, అవునా కదా?
ఓకే.
ఇది కూడా అయిండొచ్చు. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఏదో
అంటే ఇప్పుడు కొంతమంది అంటే ఎట్లా అంటే నేను కామెంట్స్లో కూడా చూస్తూ ఉంటాను జనరల్గా మనకు వచ్చే కామెంట్స్లో కానీ, అంటే ఎన్నో ఏళ్ళ నుండి మేము ఇట్లాంటి స్థితిలోనే ఉన్నాం, ఎన్నో ఏళ్ళు అయిపోయింది, ఇంకా మా జీవితం మారదా అన్నట్లు కూడా చాలామంది బాధపడుతూ పెడుతూ ఉంటారు. అలాంటి వారికి ఏమంటారమ్మా? అంటే ఇప్పుడు పూర్వజన్మ కర్మ అనుకోండి, ఎన్నేళ్ళు ఉంటుంది అది? మహా అయితే అంటే కొన్నేళ్ళు అనుకోవచ్చు, కానీ జీవితం అంతా కష్టాలే పడే వాళ్ళు ఎంతో మంది ఉంటారు కదా.
మీరు ఎలా చెప్తారమ్మా ఇన్నేళ్ళని? పూర్వజన్మ కర్మ అంటే అది ఒక్క జన్మది కాదు, జన్మాంతరాల కర్మ నిండి ఉంటుంది అనమాట.
ఓకే.
ఈ జన్మలో మనం ఏం అనుభవించాలి, ఏం అనుభవించకూడదు అనేది భగవంతుడు ముందే రాసి పెట్టింటాడు.
ఓకే.
అది కర్మ వల్ల, పూర్వజన్మ కర్మ మనకి ఎప్పుడైతే అవగతం అవుతుందో మనం ఇబ్బందులు పడేదైతే జరుగుతుంది.
పూర్తిగా మేము ఇబ్బందుల్లోనే ఉన్నాము అంటే కర్మ బలంగా ఉంటుంది వాళ్ళకి. ముందుగా కర్మ తొలగించుకునే ప్రయత్నం చేయాలి.
అంటే ఏ ప్రయత్నం చేయాలంటారు?
అంటే ఏ ప్రయత్నం చేయాలి? ఆల్రెడీ నువ్వు చాలా ఇబ్బందుల్లో ఉన్నావు, నువ్వు మళ్ళీ ఇంకొకరికి ఇబ్బందికరమైన వాతావరణం తేకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఎప్పుడు కూడా మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఏమైపోతుంది అంటే మనం ఎంచుకున్న దారులు చాలా ఇబ్బందికరంగా ఉంటాయి.
హ్మ్.
నేను ఇప్పుడు ఈ ఇబ్బందిలో నుండి బయటపడాలని అధర్మంగా పోతాం, ఇంకా కర్మ పెరుగుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
అవునా కదా? ఏదో నేనేదో బాగా పడిపోతాను అనే ఉద్దేశంతోనే ఆల్రెడీ నువ్వు చెడుగా ఉన్నప్పుడు నువ్వు చెడుగా పోతే నీకు చెడే జరుగుతుంది తప్ప మంచి ఎలా జరుగుతుంది?
హ్మ్. అంతే.
అవునా కదా? ఏదైనా పూర్వజన్మ కర్మ ఫలమే అమ్మ. ఇబ్బంది పడుతున్నాము అంటే అప్పుడు మనం ఏంటి మన జాతకం కానీ మన గ్రహదోషాలు ఏదైనా చూసుకున్న తర్వాత మన కర్మ ఎలా ఉంది అంటే పూర్తి డిపెండ్స్ ఆన్ జాతకం అని చెప్పను.
హ్మ్. హ్మ్.
జాతకం అనేది స్పీడ్ బ్రేకర్ లాంటిది, మనకు అక్కడ ఏముందో తెలియజేస్తుంది, కానీ దాన్ని తొలగించిన ప్రయత్నం మాత్రం మనమే చేయాలి.
హ్మ్.
దైవ ఆరాధన, దైవారాధనకి మించింది అయితే ఏది లేదు.
హ్మ్.
చాలా మీ ఇప్పుడు మీరు అన్నట్టు మేము దైవాన్ని నమ్ముకున్నామండి చాలా ఆల్రెడీ వాళ్ళు ఇలా చెప్పేటోళ్ళు ఆల్రెడీ నిరుత్సాహంగానే చెప్తున్నారు.
ఓకే. హ్మ్. హ్మ్.
మీరు ఎన్నేళ్ళు నమ్ముకున్నారనేది కాదు, మీరు ఎంత నమ్మి ఉన్నారనేది ఇంపార్టెంట్.
ఓకే.
కొన్ని ఏండ్లుగా నమ్ముకున్నాం మేము, కొన్ని ఏండ్లుగా ఇది చేస్తున్నాం, మాకు జరగలేదు అంటే మీ కర్మ అలా ఉంది, మీ కర్మ బాగలేదు, బాగలేదు కాబట్టి ఇంత అనుభవిస్తున్నారు.
హ్మ్.
అవునా కదా?
హ్మ్. హ్మ్.
కష్టాలు అయిండొచ్చు, ఏదైనా పోగొట్టుకోవడం అయిండొచ్చు, మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, వ్యాధి రూపంగా కావచ్చు, ఏదైనా కూడా కర్మ వల్లే అనుభవిస్తాము.
హ్మ్. ఓకే. హ్మ్.
దీన్ని దీనికి మించింది లేదు.
హ్మ్.
మీరు ఫస్ట్ ఇది తొలగించుకోవాలి. ఇది తొలగించుకున్న ఇది తొలగించుకునేకి ఏం చేయాలి?
హ్మ్.
ధర్మంగా ఉండాలి, నీతిగా ఉండాలి, ఒకరిని ఇబ్బంది పెట్టకూడదు. మనం చెప్పుకున్నవే దైవారాధన చాలా చాలా ఇంపార్టెంట్.
హ్మ్. మరి ఇందాక మీరే అన్నారు కదా! అంటే మనకి ఏం జరగాలి, ఎప్పుడే జరగాలి అనేది ఆల్రెడీ రాసిపెట్టే ఉంటుందన్నారు. మరి ఆల్రెడీ రాసిపెట్టున్న దాన్ని మన దైవారాధన చేయటం వల్ల మార్చుకోవచ్చంటారా?
మార్చుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ మార్చుకోవచ్చు.
అవునా?
ఇప్పుడు నీకు రానున్న కాలంలో హండ్రెడ్ పర్సెంట్ చెడు జరిగేది ఉంటుంది.
హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ చెడు జరిగేదాన్ని మనం దైవారాధనలో పోతే, ఆధ్యాత్మికంగా పోతే అది సిక్స్టీ పర్సెంట్ జరుగుతుంది, లేదా ఫార్టీ పర్సెంట్ జరుగుతుంది, ట్వంటీ పర్సెంట్ జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అస్సలు జరగకైతే పోదు, జరుగుతుంది.
హ్మ్.
అంటే ప్రాణం పోయేది ఉంటుంది.
హ్మ్.
ప్రాణం పోకోకున్నట్టు ఏదో ఒకటి యాక్సిడెంట్ కావడము, ఫ్రాక్చర్ కావడము మనకు అనిపిస్తుంది, ఇది ఇంకోలా జరిగింటే ఏమైండేది అని.
హ్మ్.
ఆ భావన మనం భరించలేము. అమ్మో భగవంతుడున్నాడు అందుకే చిన్నదంతో పోయింది అంటుంటాం కదా మనము. అది ఈ దైవారాధన వల్ల వస్తుంది.
ఓకే.
మనం ఏదైనా మనకి పెద్దదిగా జరిగేది ఉంటుంది మన కర్మలో, అది పెద్దదిగా లేకోకున్నట్టు చిన్నదిగా చేసిస్తాడు భగవంతుడు.
హ్మ్.
అది దేనికి? ఆయన పాదాలను పట్టుకున్నాం కాబట్టి, ఆయన ఆరాధన చేస్తున్నాం కాబట్టి. దైవారాధన వల్ల ఫలితం ఉండదు అనేది అయితే లేదుమా.
హ్మ్.
నువ్వు మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు, మంచి మాట్లాడితే మంచి, చెడు మాట్లాడితే చెడు. ప్రతి పని మనం పొద్దున మన జన్మ తీసుకొని మనం అవగతమై మనకి పన్నెండు పద్నాలుగు సంవత్సరాలు కరెక్ట్గా పన్నెండు సంవత్సరంలో మనకి జాతకం అవగతం అవుతుంది ఏ పిల్లలకైనా కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడి నుండి మనం ఏం చేస్తున్నాం అనేది ప్రతిదీ కౌంటే.
నువ్వు మంచి చేస్తావా నీకు మంచే వస్తుంది, చెడు చేస్తావా చెడే వస్తుంది. నువ్వు పూజ చేస్తావా దాని యొక్క ఫలితం ఖచ్చితంగా వస్తుంది. చాలామంది ఏమంటే ఇన్ని చేస్తాం ఫలితం ఉండదు. ఫలితం పూజ చేసిన వెంటనే రాకపోయి ఉండొచ్చు, కానీ ఎప్పుడో ఒకసారి ఆ ఫలితం మనం అనుభవిస్తాం.
ఈ జన్మలోనేనా లేకపోతే నెక్స్ట్ జన్మలోనా?
ఇది ఈ జన్మ నెక్స్ట్ జన్మ అనేది అది మనం డిసైడ్ చేసి చెప్పేది కాదు.
హ్మ్.
ఆల్రెడీ నువ్వు కష్టంలో ఉన్నావు.
హ్మ్.
దీనికి ఎగ్జాంపుల్ ఏమంటే, ఆల్రెడీ నువ్వు కష్టంలో ఉన్నావు.
హ్మ్.
కష్టంలో ఉన్నప్పుడు నువ్వు మంచి పనులు చేస్తూ పోతే ఈ జన్మలోనే నీకు మంచి జరగచ్చు ఆ పనులకి. లేదు ఈ జన్మలో నువ్వు జన్మ చాలించేసినావు, నువ్వు చేసిన ఈ జన్మలో మంచి నెక్స్ట్ జన్మకి వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే.
అవునా కాదా?
హ్మ్.
ఇప్పుడు ప్రతి ఒక్కరూ నూరు సంవత్సరాలు బతుకుతారనేది ఏం లేదు.
హ్మ్.
ఇప్పుడు దీనికి ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఏంటంటే, మనం జాబ్ చేస్తాం,
హ్మ్.
మనకు శాలరీ ఎప్పుడు వస్తుంది?
మంత్ అయినాక వస్తుంది.
నువ్వు ఏ మంత్ తీసుకుంటున్నావు శాలరీ?
ప్రీవియస్ మంత్‌ది.
నువ్వు చేస్తున్నది జాబ్ ఏంటి? నువ్వు ఇక్కడ జనవరిలో జాబ్ చేస్తున్నావు, ఫిబ్రవరిలో శాలరీ తీసుకుంటున్నావు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఫిబ్రవరిలో ఏ శాలరీ తీసుకుంటున్నావు? జనవరికి చేసిన శాలరీ తీసుకుంటున్నావు.
జనవరిది. హ్మ్.
అవునా కాదా?
అంతే.
ఇదొకటి. తర్వాత ఒక గవర్నమెంట్ ఆఫీసరు జనవరిలో జాబ్ చేసి ఫిబ్రవరిలో శాలరీ తీసుకుంటున్నాడు. ఖచ్చితంగా ఆయన పూర్తిగా డ్యూటీ చేసి రిటైర్డ్ అవుతాడు అనేది ఏం లేదు.
హ్మ్.
మధ్యలో ఏమైనా కావచ్చు, సస్పెండ్ కావచ్చు, విఆర్ ఇవ్వచ్చు, లేదా కాలమే చెల్లిపోవచ్చు.
హ్మ్. హ్మ్.
అవునా కాదా?
హ్మ్.
ఒకవేళ రిటైర్డ్ అయినాం అనుకున్నాం, రిటైర్డ్ అయినప్పుడు ఆయనకి ఏమొస్తాయి? పిఎఫ్, బెనిఫిట్స్, రిటైర్మెంట్ అమౌంట్ వస్తాయి లేదా?
హ్మ్. అవును.
ఇవన్నీ దేనికి వస్తున్నాయి?
హ్మ్. ఆయన చేసిన వర్క్‌కి.
చేసిన వర్క్కి వస్తున్నాయి.
హ్మ్.
పింఛను, ఆయన ఇప్పుడు ఇంకా ఆయన వర్క్ చెయ్యడు, రిటైర్డ్ అయిపోయినాడు, పింఛన్ దేనికి వస్తుంది?
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు మనం చేసిన పూజ అప్పటికి రాకపోయినా మరీ నెక్స్ట్ వస్తుంది.
ఓకే. హ్మ్.
మనం చేసిన మంచి మనకి ఈ పెన్షన్ రూపంలో వస్తుంది.
హ్మ్.
ఒకవేళ మనం మంచి పనులు చేస్తూ మధ్యలో కాలం చెల్లినాము, నెక్స్ట్ జన్మకు వస్తుంది.
హ్మ్.
ఇక్కడ రిటైర్మెంట్ అనేది కాలం చెల్లేదానికి సంబంధం.
అంతే.
ఈ పిఎఫ్లు, ఈ పెన్షన్లు, ఈ మంత్లీ శాలరీ అనేది మనం చేసిన పనికి వచ్చేటివి.
ఓకే.
ఇప్పుడు మనం ఏం పని చేస్తున్నాం? మంచి చేస్తున్నామా, చెడు చేస్తున్నామా?
హ్మ్.
మంచి చేస్తే మంచే వస్తుంది, చెడు చేస్తే చెడే వస్తుంది.
మంచొస్తుంది. అవును. చెడే వస్తుంది.
ఇప్పుడు మంచి పని చేస్తే నీకు శాలరీ వస్తుంది, రిటైర్మెంట్ అయినప్పుడు డబ్బులు వస్తాయి, పెన్షన్ వస్తుంది.
అవును.
అంటే మంచికి ఇక్కడ ఎక్స్ట్రా ఏం వస్తున్నాయి? చాలా వస్తున్నాయి, బోనస్లు వస్తున్నాయి.
బోనస్‌లొస్తున్నాయి.
మళ్ళీ చెడు చేస్తే, చెడు చేసినా శాలరీ వస్తుంది, రిటైర్మెంట్ అమౌంట్ వస్తుంది, పిఎఫ్లు వస్తాయి, దానికి మించి ఇంకా శిక్షలు భగవంతుడి నుండి ఎక్కువ వస్తాయి.
ఆ! దానికి తగ్గట్టే వస్తుంది. అవును. హ్మ్. ఓకే.
అవునా కదా? ఏది చేసినా దానికి ఫలితం ఉంటుంది, ఉండదు అనుకోవద్దు.
హ్మ్. కానీ చాలామంది ఇప్పుడు నేటి కాలంలో అయితే చెడు చేసే వాళ్ళే బా మంచి లగ్జరీ లైఫ్ అయితే లీడ్ చేస్తున్నారు కదా! మంచిగా ఉన్న వాళ్ళకన్నా. మరి వీళ్ళకి ఎప్పటికీ అలాంటి ఫలితాలొస్తాయంటారు?
పూర్వజన్మ సుకృతమా, వాళ్ళు పూర్వజన్మలో పుణ్యం చేసింటారు.
ఓకే.
ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోండి, ఒక మనిషి లగ్జరీ అనుభవిస్తున్నాడు అని అంటే వాడి పుణ్యమంతా తరిగిపోతుంది.
ఆహా!
ఒక మనిషి బాగా కష్టపడుతున్నాడు అంటే వాడి పాపమంతా తరిగిపోతుంది.
ఓకే.
మనం ఫస్ట్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, మనం బాధపడుతున్నాం, మనం కష్టాలు పడుతున్నాం, మన కన్నీళ్ళు వస్తున్నాయి కష్టాల నుండి అంటే మనం పూర్వజన్మలో చేసిన పాపము, కర్మ, బ్యాడ్ కర్మ తొలగిపోతుంది.
హ్మ్. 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 ఓకే.
నిరుత్సాహ ఎవ్వరూ పడవద్దు.
హ్మ్.
కొంతమంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, ఇలా జరుగుతుంది.
అవును. హ్మ్.
లేదు, నీ పూర్వజన్మలో చేసుకున్న పాపమంతా కరిగిపోతుంది నీ ఏడుపు ద్వారా, నీ కష్టం ద్వారా, నీ బాధ ద్వారా.
ఓకే.
నువ్వు చాలా లగ్జరీగా ఉన్నావు, నువ్వు సుఖంగా ఉన్నావు, నువ్వు నీ పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం అంతా అనుభవించేస్తున్నావు.
హ్మ్. హుహు.
మళ్ళీ నువ్వు సంపాదించుకోవాలి మంచి పనులు చేసే పుణ్యాన్ని.
హ్మ్. కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు కదమ్మా! దానివల్ల కూడా దోషాలుంటాయంటారా?
ఖచ్చితంగా దోషం.
అవునా? వాళ్ళకి నెక్స్ట్ జన్మలో ఇదుంటుందా?
నెక్స్ట్ జన్మలో దానికి శిక్ష ఉంటుంది.
ఓకే.
ఇంకొకటి, ఈ జన్మలో వాళ్ళు చాలా అనుభవించాల్సిందంతా నెక్స్ట్ జన్మకు పడుతుంది.
ఆహా!
చాలా చాలా దోషం ఆత్మహత్య అనేది
అదే ఎందుకంటే ఈ కష్టాలు భరించలేక కొంతమంది సూసైడ్ దాకా వెళ్ళిపోతూ ఉంటారు. అంటే వాళ్ళకి క కర్మ తీరలేదు కనుక మళ్ళీ నెక్స్ట్ జన్మలో అది కంటిన్యూ అవుతుంది.
ఉంటుంది. సూసైడ్ చేసుకుని ఉంటారు కదా, దానికి కూడా శిక్ష ఉంటుంది.
ఓకే. ఓకే.
అసలు సూసైడ్ అనేది చాలా పాపం.
హ్మ్. ఓకే. అమ్మ, మీ రియల్ టైమ్ లైఫ్ ఎక్స్‌పీరియన్స్ నుండి చెప్తారా? అంటే ఈ సాధన వైపు రావటానికి ఒక ఇన్‌స్పిరేషన్ ఏంటి? అంటే ఏం లేదు, చాలా మందికి అమ్మవారిని పట్టుకోవాలని ఉంటుంది. ఎట్లా చేయాలో తెలీదు. అసలా అంటే మీ ఎక్స్‌పీరియన్స్ చెప్తే కనుక చాలా మందికి ఉపయోగకరంగా ఉంటుంది కదా!
నేను రియల్గా ఫస్ట్ వెంకటేశ్వర స్వామి భక్తురాలు నేను.
ఓకే. హ్మ్.
బిఫోర్ మ్యారేజ్ చాలా అది అంటే నాకు వెంకటేశ్వర స్వామికి ఒక అనుబంధం అంటాం కదా, అది చెప్పలేను నేను, అది మనసుకు సంబంధించిన అనుభవం.
హ్మ్.
వెంకటేశ్వర స్వామి అంటే చాలా పిచ్చి భక్తి ఉండేది నాకు.
ఓకే. హ్మ్.
మాది లవ్ మ్యారేజ్.
హ్మ్.
మా ఆయనకి కొంచెం జాతకరీత్యా జోషం, ప్రాణగండం అది ఉండిందనమాట.
హ్మ్.
అప్పుడు వేరే వాళ్ళు చెప్పారు, ఇట్లా అమ్మవారికి చేసుకుంటే దోషాలు తగ్గిపోతాయి, ఎందుకంటే ఆమె మాంగళ్య అధిపతి దేవత, సర్వమంగళాదేవి, ఆమెను పట్టుకుంటే మాంగళ్య దోషాలు ఏవి ఉండవు అని చెప్పడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
మ్యారేజ్ అయిన వెంటనే నవరాత్రులు వస్తాయి. నేను ఫస్ట్ నవరాత్రి చేయడం అంటే బిఫోర్ చేసేదాన్ని నవరాత్రులు మ్యారేజ్కి ముందు, ఏదో టెంపుల్కి వెళ్ళినామా, వచ్చామా, ప్రసాదాలు తిన్నామా, అలానే ఉండింది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇంకా అప్పుడు నేను నవరాత్రి దీక్ష పట్టడం జరిగింది, అమ్మవారిది దేవీ నవరాత్రులు.
హ్మ్.
మా ఆయనకి కంప్లీట్గా ప్రాణగండం ఉండింది. అదే సంకల్పం చేసుకొని మేము పూజ చేసుకోవడం జరిగింది. తనకి యాక్సిడెంట్ అయింది, కానీ ఏం కాలేదు, కాలు మాత్రమే ఫ్రాక్చర్ అయింది.
హ్మ్. ఓకే. ఓహ్!
అది నేను నిజంగా అనుభవించాను. అది
అంటే అంతకు ముందలే మీరు మామూలు పూజలు చేసేవాళ్ళా? పెద్దగా లేదా?
పూజలు చేస్తూ ఉంటే కానీ కంప్లీట్గా సరెండర్ అయ్యిండేది అమ్మవారికి.
ఆ! అప్పుడు.
అది జరిగిన తర్వాత, యాక్సిడెంట్ జరిగిన తర్వాత, అంటే అమ్మవారు ఉంది కాబట్టే నా మాంగళ్యాన్ని నిలబెట్టింది.
ఓకే. హ్మ్.
అమ్మవారు. అది నాకు అమ్మవారు ఉన్నానని చూపించింది ఆ విషయంలో.
హ్మ్. అవును.
ఇంకేం కావాలి నాకు ఇంకా?
అంతే కదా! అవును.
చిన్న కాల్ కాల్ ఫ్రాక్చర్‌తో అయిపోయింది. తర్వాత తను కూడా త్వరగా రికవరీ జరగడం కూడా జరిగింది.
సరిపోయింది. హ్మ్.
అర్లీగా రికవరీ అయ్యారు.
అవును.
అదంతా అమ్మవారి అమ్- అనుగ్రహమే, నేను ఇప్పటికీ చెప్తాను.
అదే.
ఆమె అనుగ్రహం వల్లనే అది జరిగింది.
హ్మ్.
అది నేను రియల్‌గా ఎక్స్‌పీరియన్స్ చేసింది.
హ్మ్.
దాని తర్వాత నా లైఫ్‌లో అమ్మవారి ప్రెజెన్స్ అనేది, అమ్మవారి ఉంది, నా వెనకే ఉంది, నన్ను నడిపిస్తుంది అనేది నా లైఫ్‌లో చాలా విషయాలు జరిగాయి.
హ్మ్.
చాలా అంటే చాలా విషయాలు జరిగినాయి.
ఓకే.
అవి అవి రాస్తే ఒక బుక్ అవుతుంది నిజంగా చెప్పాలంటే.
ఓకే.
నాకనే కాదు, ఏ సాధకులకైనా కూడా, ఏ దేవుణ్ణి నమ్ముకున్నా కూడా వా ఆ దేవ దేవీ దేవతల యొక్క ప్రెజెన్స్ అనుభవిస్తారు.
ఓకే.
ఖచ్చితంగా అనుభవిస్తారు. వాళ్ళు మాట్లాడగలరు దేవతలతో, దేవుళ్ళతో, వాళ్ళు ఉన్నారని చూడగలరు.
ఓకే. ఈ కాలంలో కూడా?
ఈ కాలంలో కూడా అంటే సాధన పరంగా ఉంటుంది మాది.
హ్మ్.
సాధన బాగా ఉంటే దై దేవి దేవతల యొక్క దర్శనం కూడా కలుగుతుంది.
ఓకే. హుహు.
కలలో కనపడడం కాదు, నిజంగా కూడా దర్శనం జరుగుతుంది. అది సాధన బలంతో వస్తుంది.
హ్మ్.
కానీ మనం ఒక్కసారి వాళ్ళకి సరెండర్ అయినాము అంటే మన వెనక ఉండి నడిపిస్తారంటారు కదా, అలా నడిపించేస్తారు వాళ్ళైతే.
హ్మ్. హ్మ్. ఓకే.
ప్రతి పరిస్థితిలోనూ ఉన్నాను నేను అనేది మనకు తెలుస్తుంది. అమ్మ ఉంది కాబట్టి నేను ఈ సిచ్యువేషన్ని దాటాను, అమ్మవారు ఉన్నారు కాబట్టి నేను నాకు ఇలాంటి స్థితి ఈ స్టేజ్లో నేను ఉన్నాను, అమ్మవారు ఉంది కాబట్టి నాకు ఇంత మంచి జరిగింది, అమ్మవారు ఉంది కాబట్టి నేను ఈ కష్టం నుండి బయటపడినాను, అమ్మ ఉంది అనే విషయం ప్రతి ఒక్క చోట మనకు తెలియజేస్తుంది.
హ్మ్.
ఆవిడ ఉన్నాను నేను అనే విషయం.
హ్మ్.
అది నేను నా జీవితంలో చాలా చోట్ల చాలా సార్లు చూశాను.
ఓకే. హ్మ్.
ఈరోజు మీరు నేను ఇలా కూర్చొని మాట్లాడుతున్నామన్నా కూడా కంప్లీట్గా ఆమె అనుగ్రహమే.
హ్మ్.
ఆమె అనుగ్రహం లేనిదే నేను ఈ స్థాయికి రాలేదు. ఆమె అనుగ్రహంతోనే నేను ఈ స్థాయికి వచ్చాను.
హ్మ్. ఓకేనమ్మా. మీకు ఉన్న అనుభవాలు, మీకు తెలిసిన ఎన్నో విషయాల్ని మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.
హ్మ్.